ఆధిక్యంలో ఆధిక్యంలో కొనసాగుతున్న కాంగ్రెస్. సో మనం చూసుకుంటే పంచాయతీ ఎన్నికలకు సంబంధించి తెలంగాణలో మొదటి విడత పంచాయతీ ఎన్నికల ఓట్ల లెక్కింపు కొనసాగుతూనే ఉంది. ఇప్పటి వరకు వెలువడిన ఫలితాలను బట్టి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు ఆధిక్యంలో దూసుకుపోతూ ఉన్నారు. సో మొత్తంగా చూసుకున్నట్లయితే మాత్రం ఏకగ్రీవంలోని కలుపుకొని మొత్తంగా ఏడు వందల డెబ్బై ఆరు మందికి పైగా కాంగ్రెస్ మద్దతుదారులు సర్పంచ్లుగా విజయం సాధించారనమాట.
డాడీ ఇందులో తాత
సో ఈ విధంగా మనం చూసుకుంటే సో ఈ విధంగా ప్రజెంట్ అయితే మద్దతుదారులు అయితే కాంగ్రెస్ మద్దతు పొందుతున్నారు. భారత రాష్ట్ర సమితి బలపరిచిన అభ్యర్థులు మూడు వందల పన్నెండు మంది, భాజపా అరవై మూడు మంది, ఇతరులు నూట నాలుగు మంది గెలుపొందారన్నమాట. సో మొత్తంగా చూసుకున్నట్లయితే లాటరీలో తేలిన లక్కపల్లి లక్ష్మణ లక్ష్మక్కపల్లి సర్పంచ్ ఫలితం లాటరీ అయితే వేయడం జరిగింది సమాన ఓట్లు రావడంతో. తర్వాత బాధ్యత బాధ్యతండాలో మనం చూసుకుంటే బాధ్యతండాలో ఓట్ల లెక్కింపులో గందరగోళం అయితే చోటు చేసుకోవడం అయితే జరిగింది. ఖమ్మం జిల్లా రఘునాథపాలెం మండలంలోని బద్య తండాలోని ఓట్ల లెక్కింపులో గందరగోళం చోటు చేసుకుందనమాట. మొదట ఒక ఓటుతో కాంగ్రెస్ మద్దతుదారులు సర్పంచ్గా గెలిచినట్లు ప్రకటించారు. రెండోసారి రీకౌంట్లో మూడు ఓట్ల తేడాతో భారత రాష్ట్ర సమితి మద్దతుదారులు విజయం సాధించినట్లు ప్రకటించారు. కాంగ్రెస్ మద్దతుదారులు ఆందోళనతో అధికారులు మూడోసారి ఓట్ల లెక్కింపు అయితే చేపట్టారు. సో మహబూబ్నగర్ జిల్లా జడ్చర్ల ఎమ్మె కాంగ్రెస్ ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి స్వగ్రామం జంగా రంగారెడ్డిగూడెంలో భాజపా బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి రేవతి ఆరు ఓట్ల తేడాతో విజయం సాధించారన్నమాట చేశారన్నమాట.
బాగుంటుంది.
సో పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ అయితే దూసుకుపోతుంది. కాంగ్రెస్ అభ్యర్థులను బలపరుతులు అంటే బలపరిచిన అభ్యర్థులు భారీగా విజయాలు అయితే సాధిస్తూ ఉన్నారన్నమాట ఇప్పటి వరకు వచ్చిన ఫలితాలను బట్టి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్.